సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటారని నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు తెలిపారు. నర్సాపురం స్థానాన్ని పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించగా ఆ పార్టీ భూపతిరాజు శ్రీనివాస వర్మను అభ్యర్థిగా ప్రకటించింది. ఈ పరిణామాలపై ఎంతో మంది ఆందోళన వ్యక్తం చేస్తూ తనకు ఫోన్లు చేశారని, సందేశాలు పంపారని ఒక ప్రకటనలో ఆయన పేర్కొన్నారు. తాను ఎలాంటి ఆందోళనలు లేనని, అలాగని ఆనందంగా కూడా లేనని చెప్పడం లేదని వ్యాఖ్యానించారు. తనకు టికెట్ రాకుండా తాత్కాలికంగా జగన్ విజయం సాధించారని ఆరోపించారు. అపజయాన్ని అంగీకరిస్తున్నారని, జగన్ ఇంత పనిచేస్తారని తెలిసినా ఏ మూలన ఒక నమ్మకం ఉండడంతో తేలికగా తీసుకున్నానని తెలిపారు రఘురామకృష్ణరాజు. ఇక మంచి ఆశయాలున్న tdp అధినేత chandrababu తో కలిసి నడవాలనే ఉద్దేశంతో మరో పార్టీ ఎందుకని ఆలోచించినట్లుగా తెలిపారు రఘురామ. ఇక ప్రజల పక్షాన్ని నిరంతరం ప్రశ్నించే గొంతు వినిపించే ప్రయత్నంలో ఉంటారని, పార్టీలు అన్యాయం చేసినా ప్రజలు అన్యాయం చేయరనే నమ్మకంతో ఉన్నారని అభిప్రాయపడ్డారు.
రాబోయే రోజుల్లో ప్రజాబలంతో, ప్రజల అండతో, ప్రతి వ్యక్తి చేత అడుగులు వేయించి రాజకీయంగా వాణ్ణి అధపాతాళానికి తొక్కబోతే నా పేరు రఘు గారు. చూసుకుందాం. టెంపరీగా నా అపజయాన్ని నేను అంగీకరించాలి, తప్పదు. ఎంతోమంది ప్రజలు అడుగుతున్నారు కాబట్టి ఇంకో గంటలో రెండు గంటల్లోనూ అఫీషియల్గానే అనౌన్స్ చేయొచ్చు. నాకు నర్సాపూర్ స్థానం జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఎందుకంటే సోము వీర్రాజు గారు వారి సాన్నిహిత్యం అందరికీ తెలిసిందే, వారు వారి ద్వారా సక్సెస్ అయినట్టుగా నాకు.
tdp అధినేత chandrababu ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ప్రజాగళం పేరుతో వివిధ నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. రోజుకు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాల్లో సభలు, రోడ్ షోల్లో పాల్గొంటారు. ఇరవై ఏడున పలమనేరు, నగరి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తారు. ఇరవై ఎనిమిదవ తేదీన రాప్తాడు, సింగనమల, కదిరి, ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, ముప్పయో తేదీన మైదుకూరు, ప్రొద్దుటూరు, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తిలో ప్రచారంలో పాల్గొంటారు chandrababu. ముప్పై ఒకటిన కావలి, మార్కాపురంలో పర్యటిస్తారు.